అందరికీ నమస్కారం. ఈరోజు పునుకుల కూర అయితే చేస్తున్నాను. ఇలాగ పెసరపప్పును నానబెట్టుకుని కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత మిక్సీలోనే అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు వేసుకుని మనకి గట్టిగా రుబ్బుకోవాలండి. వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో రుబ్బుకున్న దాంట్లో వేరే గిన్నెలో తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పునుగులు అయితే వేసుకోవాలండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకుని వేరే కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు వేసుకుని తాలింపు బాగా వేసిన తర్వాత పచ్చి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ను కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఎసరు బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నాక బజ్జీలు వేసేసుకుని హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకబెట్టాలి. ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఎందుకంటే చల్లారిన తర్వాత వాటర్ అంతా పీల్చుకుని గట్టిగా అయిపోతుంది. Okay friends, bye.